ఉపప్రియం పరిప్నతం యువ నామాహుతి వృధం ఆగన్మ బిభ్రతో నమో దీర్ఘమాయుః కృణోతు మే. ఓం మేధాం తే దేవః సవితా మేధాం దేవి సరస్వతి మేధాం తే అశ్వినౌ దేవవాదాత్తాం పుష్కరస్రజౌ. ఓం సమజ్జంతో విశ్వే దేవాః. ఓం సమజ్జంతు విశ్వే దేవాపో హృదయానినౌ సమ్మాతరిశ్వా సంధాతా సందేష్టి దదాతు నౌ. ఓం స్వస్తి పంథామనుచరేమ సూర్యా చంద్రమసావివ పునర్దతాజ్ఞతా జానత సంగమే మహి. ఓం సంగమే మహి. ఓం స్వస్తి పంథామనుచరేమ సూర్యా చంద్రమసావివ పునర్దతాజ్ఞత జానత సంగమే మహి. ఓం సంగమే మహి. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి మరియు దాన్ని గోకులాష్టమి అని కూడా అంటారు. ఆ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా విశేషమైనటువంటి హోమాలు ఓం శ్రీ గాయత్రి గీతాశ్రమ ధార్మిక సేవా సంస్థ ద్వారా నిర్వహించబడుతున్నది. నేషనల్ మార్ట్ పక్కన నర్సాపురం చౌరస్తా సిద్దిపేట ప్రాంతంలో ఈ హోమాలు నిర్వహించబడుతున్నాయి. ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలములు సూర్యోదయం సూర్యాస్తమయం సమయంలో నిత్యాగ్నిహోత్ర గాయత్రి సహిత సమస్త దేవత చతుర్వేద పారాయణ విశ్వశాంతి మహాయాగము నిర్వహించబడుతుంది. ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపాకటాక్షలతో ఆ పరమేశ్వరుని యొక్క శుభ సంకల్పము శీఘ్రం నెరవేరవాగా నెరవేరునుగాక. పరమాత్మ ఆశీర్వాదంతో సమస్త ధర్మయుక్త సత్సంకల్పము శీఘ్రమే సంప్రతి సంప్రాప్తి సిద్ధి రస్తు. ఓం ఓం ఓం.
ఓం ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతమం స్వాహా. ఇదం అగ్నయే ఇదన్న మమ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహా. ఇదం రుద్రాయే ఇదన్న మమ. ఓం మేధాం తే దేవః సవితా మేధాం దేవి సరస్వతి మేధాం తో మేధాం తే అశ్వినౌ దేవ వాదాత్తాం పుష్కరస్రజౌ స్వాహా. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామవిత్ర్యావతు స్వాహా. ఇదం సరస్వత్యాయ ఇదన్న మమ. ఓం చోదయిత్రి సునృతానాం చేతంతి సుమతీనాం యజ్ఞం దదే సరస్వతి స్వాహా. ఇదం సరస్వత్యాయ ఇదం న మమ. ఇప్పుడు మనము ప్రత్యేకంగా ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా సరస్వతి మేధా సరస్వతి హోమాన్ని నిర్వహిస్తున్నాము. ఇప్పుడు ఈ మేధా సరస్వతి హోమములో ప్రత్యేకమైనటువంటి శక్తి ఏమిటంటే, శ్రీకృష్ణ భగవానుడు గురుకులములో ఆ మేధా సంబంధించిన సంబంధించినటువంటి ఆ మేధా సంపత్తి కొరకు గురువుగారి ద్వారా ఆ మంత్ర ఆవుతులను వేయిస్తూ వేయిస్తూనే వారికి మేధా సంపన్నం చేసి ఉన్నారు సాందీప మహర్షి వారి గురువు గారు. మరి ఆ గురు గురు గురుత్తముడు ఆ కృష్ణ భగవానునికి విద్య నేర్పినటువంటి వారు, కృష్ణ భగవానుడే అంత స్థాయి మహానుభావుడు. మరి వారి గురువు ఎంత మహానుభావుడై ఉంటాడు సాందీప మహర్షి. కాబట్టి చక్కగా మనము ఈ మంత్రాలను ఆవుతి వేస్తూ ఆ పరమేశ్వరుని యొక్క మేధా సంపన్నమును చక్కగా అనుభవిస్తూ ఆ మేధానే ఆ జ్ఞాపక శక్తి, ఆ స్మృతి శక్తి, ఆ యోగ శక్తిని మనము అందరం కూడా ఆస్వాదించాలి. ఓం చోదయిత్రి సునృతానాం చమ సుమతి ఓం చోదయిత్రి సునృతానాం చేతంతి సుమతీనాం యజ్ఞం దదే సరస్వతి స్వాహ. ఇదం సరస్వత్యాయే ఇదన్న మమ. ఇది నూట ఎనభైవ వార నూట ఎనభైవ వార మేధా సరస్వతి అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధి మంత్ర ఆవుతి సమర్పిస్తున్నాము. మరి ఒక్కొక్కరు కనబడకుండా చెప్పే వాళ్ళైతే కనబడకుండా సరస్వతి మంత్రంతో ఆవుతులు వేస్తారు. కనబడుతూ చెప్పాలి.
ఇప్పుడు ఏం చెప్పాలి గురువు గారు?
సరస్వతి మంత్రములు ఒక ఒకటి రాని వాళ్ళు మేధాం ఓ యాం మేధాం చెప్పచ్చు.
గురువు గారు
గురువుగారు యాం చెప్తా గురువుగారు.
అమ్మ అమ్మ అయితే చెప్పేటప్పుడు ఒక్కొక్కరు మాత్రం చెప్పండి, ఒకరు మాట బంద్ చేసుకోండి, ఒకరు చెప్పండి, స్పష్టంగా మా వినపడుతుంది, రికార్డ్ అవుతుంది కాబట్టి. ఆ చెప్పండి అమ్మగారు.
చెప్తాను గురువుగారు.
ఆ చెప్పండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం యాం మేధాం దేవగణాః పితరచ్చోపాసతే తయా మామధ్య మేధాయాగ్నే మేధావినం కురు స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సరస్వత్యాయే ఇదం నమమ.
రెండో వారు మాట బంద్, మీరు మాట బంద్ చేసుకోండి.
ఓం
ఎక్కడ దాకా వస్తారు? లేకపోతే ఏడు వరకు.
ఓం గురుభ్యో నమః. సరస్వతి మహామంత్రం. ఓం పావకానః సరస్వతి వాజేభి వాజినీవతి యజ్ఞం వస్తుతి యా వసూః స్వాహా.
ఓం స్వాహ.
ఇదం సరస్వత్యాయే ఇదం నమమ.
ధన్యవాదాలు గురువు.
ఇంకెవరు చెప్తారు? పరమాత్మ ఆశీర్వాదములు. ఆ ఇంకెవరు చెప్తారు?
అదే ఏ మంత్రమన్నా చెప్పాలా? వరుసగా ఉందా?
సరస్వతి సరస్వతి మంత్రం
ఓం చోదయిత్రీ సూనృతానాం చేతంతి సుమతీనాం.
ఒక్కొక్కటి తీసుకురా. కనబ కనబడితే చెప్పాలి, కనబడితే చెప్పాలి, కనబడితే చెప్పాలి. జీవన బాబు కనబడితే చెప్పాలి, జీవన బాబు కనబడితే చెప్పాలి.
ఓం చోదయిత్రీ సూనృతానాం చేతంతి సుమతీనాం యజ్ఞం దదే సరస్వతి స్వాహా.
ఓం స్వాహా.
ఇదం సరస్వత్యాయే ఇదం నమమ.
ఇదం సరస్వత్యాయ ఇదం నమమ. ఆ ఇంకా ఎవరు? ఓం ఓం అరుణమ్మ,
మామయ్య.
సరస్వతి సూక్తంలోని మంత్రం చెప్తావా కనబడుతూ?
సరే మామయ్య. ఓం యాం మేధాం దేవగణాః పితరచ్చోపాసతే తయా మామధ్యామేధాయాగ్నే మేధావినం కురు స్వాహ.
ఓం స్వాహా.
ఇదం సరస్వత్యాయే ఇదం నమమ.
పరమేశ్వరుని ఆశీర్వాదములు. మీరు విజయశాంతమ్మ గారు ఆవుతు వేస్తారా? ఆవుతు వేస్తారా కనబడుతూ సరస్వతి మంత్రంతో? చెప్తా. ఓం చెప్పండి. ఓ అనండి. ఓం ప్రణోదేవి సరస్వతి వాజే వాజే బిర్వా జినీవతి ధీనా ధీనా మవిత్ర్యావతో. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనా మవిత్ర్యావతో స్వాహ. ఓం స్వాహ అనండి. ఇదం స- సరస్వత్యాయై, ఇదం సరస్వత్యాయే, పైకి వెళ్ళాలి. ఇదం సరస్వత్యాయే ఇదం నమమ. ఈ విధంగా మనము మంత్రోచ్చారణ చేసుకుంటూ ఆవుతులు వేస్తారు పరమాత్మ యొక్క శుభ ఆశీర్వాదంతో. ఇప్పుడు ఇంకా అనేక మంత్రాలు చెప్పడం జరుగుతుంది. ఓం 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 ఆపోయిష్టమయో భువాస్థాన ఊర్జే దదాతన మహీరణాయ చక్షసే. ఓం యో వః శివతమో రసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః. ఓం అంబీతమే నదీతమే దేవీతమే సరస్వతి అప్రశస్త ఇవ స్మసి ప్రశస్తి మంబనస్కృతి స్వాహా. ఇదం మంబనస్కృతి స్వాహా. ఇదం సరస్వత్యాయే ఇదన్న మమ. ఓం యస్త్వా దేవీ సరస్వత్యు ప్రబ్రూతే ధనే హితే ఇంద్రం న వృత్రతూర్యే స్వాహా. ఇదం సరస్వత్యాయే ఇదన్న మమ. ఓం సరస్వతీం దేవయంతో హవంతే సరస్వతి మధ్వరే తాయమానే సరస్వతీం సుకృతో హవ్వయంత సరస్వతీ దాశుషే వార్యం దాత్ స్వాహా. ఇదం సరస్వత్యాయే ఇదన్న మమ. ఓం సరస్వతీం యాం పితరో హవంతే దక్షిణాయజ్ఞమభినక్షమానాః సహస్రార్ఘమిలో అత్ర భాగం రాయస్పోషం యజమానేషు దేహి స్వాహా.
ఇదం సరస్వత్యాయే ఇదం నమమ. అమ్మా ఎన్ని నిమిషాలైంది? ఓ ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నదాతమం స్వాహా. ఇదం అగ్నయే ఇదం నమమ. ఓం ఇషేతో జేత్వా వాయువస్తదేవో వహ సవితా ప్రార్పయత్ శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాయధ్వమాజ్ఞాయ ఇంద్రాయ భాగం ప్రజావతీర్ణమీవాయ క్ష్మావస్తేన ఈశత మాగశంసో ధ్రువ అస్మిన్ గోపతౌ స్యాత బహ్విర్యజమానస్య పశూన్ పాహి స్వాహా. ఇదం ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం అగ్న ఆయాహి వీతయే గృణానో హవ్యదాతయే నిహోతా సస్సి భరీషి స్వాహా. ఇదం అగ్నయే ఇదం న మమ. ఓం ఏ త్రిశప్తాః పర్యంతి విశ్వరూపాణి బిభ్రతః వాచస్పతిర్బలా తేషాం తన్వో అద్య దదాతు మే స్వాహా. ఇదం వాచస్పతయే ఇదం న మమ. ఓం నమ శంభవాయ చ మయో భవాయ చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ స్వాహా. ఇదం రుద్రాయ ఇదం న మమ. ఓం మేధాం తే దేవః సవితా మేధాం దేవి సరస్వతి మేధాం తే అశ్వినౌ దేవవాదాత్తాం పుష్కరస్రజౌ స్వాహా. ఇదం పూషా ఇదం వాస్తోష్పతయే ఇదం న మమ. మనకు శ్రీకృష్ణ భగవానుడు యోగిరాజు శ్రీకృష్ణ భగవానుడు అంటే అనేక మంది యోగులకే యోగుడు, యోగి. ఆ శ్రీకృష్ణ భగవానుడు, భగవానుడు అంటే అర్థం ఏమిటి? పరోపకారి అని అర్థం. భగవాను అంటే ఏమిటి? అప ఉపకారం చేసేవారు, పరోపకారం చేస్తూనే జీవించేవారు అని అర్థం. పరోపకారం చేస్తూనే జీవించేవారు.
నిరంతరము నిత్యము గోవులకు సేవ చేసేవారు అని అర్థం. గోకులాష్టమి అంటే ఏమిటి? ఆ గోకులము అంటే ఏమిటి? గోవులు ఉండే ఆ సమూహము. గోవులు అంటే వారికి ఎంత ప్రేమ అంటే అత్యంత ప్రేమ. మరి మనము శ్రీకృష్ణ భగవానుణ్ణి ఒక ఆరాధ్య దైవ దైవంగా భావిస్తున్నాము. మరి వారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి గోవులను మనమే ఏం చేయాలి? పెంచాలి, పోషించాలి. పోషించే అవకాశం లేకపోతే అనేక చోట్ల దేశవాళీ నాటావులు ఉంటాయి, గోశాలలు ఉంటాయి. వాటికి మనము నిత్యము అందించాలి. ఏమందించాలి? వాటికి గోగ్రాసము, వాటికి గోసేవకులకు, ఆ నిర్వాహకులకు మనము వస్తు రూపేణ, పదార్థ రూపేణ, సేవ రూపేణ అందించాలి. రెండు భాగాలుగా నిత్యం జరుగుతుండాలి, ఒక్కరోజు కాదు. వెతకాలి, ఎక్కడ గోశాలలకు ఇబ్బందిగా ఉందో, ఎక్కడ గోశాలలు అల్లాడిపోతున్నాయో, వాటికి ఆహారము లేక గడ్డి లేక ఇబ్బంది పడుతున్నాయో వెతకాలి. అన్ ఉన్న చోట్ల ఇవ్వడము పెద్ద విశేషం కాదు. అన్ని సమకూరుతున్నాయి, అన్ని చక్కగా ఉన్నాయి అని అక్కడ మళ్ళీ కుప్పలు కుప్పలుగా తీసుకుపోయి పోయొద్దు. గుర్తుంచుకోండి, బాగా గుర్తుంచుకోవాలి. గోవులకు పుష్కలంగా ఆహారం అక్కడ రోజు ఉంది, వాటికి మనం ఇవ్వద్దు. ఇచ్చే వాళ్ళు ఇస్తారు, మనం ఇవ్వద్దు. మనం ఏం చేయాలి? వెతకాలి. ఎక్కడ గోవులకు ఇబ్బందిగా ఉంది, ఎక్కడ గోవులకు ఆహారం లభించడం లేదు, ఎక్కడ గోసేవ జరగడం లేదు, అక్కడ గోసేవ చేయాలి, గోవులకు ఆహారం అందివ్వాలి. అది శ్రీకృష్ణ భగవాను యొక్క ఆరాధ్య దైవంగా భావించినప్పుడు మనకు ఆ పరమేశ్వరుడు ఆ గోకుల నందుని యొక్క అభీష్టం మేరకు మనం జీవిస్తాం కాబట్టి ఆ పరంపిత పరమేశ్వరుడు అయినటువంటి ఆ దేవదేవుడు, మహాదేవుడు, ఆ శంకరుడు, ఆ రుద్రుడు, ఆ గణపతి, ఆ గణనాయకుడు మనకు ఆ పరమేశ్వరుడు లాభం చేస్తాడు, మేలు చేస్తాడు. అన్నము లేనివాడికి పెట్టాలి, ఉన్నవాడికి పెడితే ప్రయోజనం పెద్దగా ఏమి ఉండదు. అందరూ ఒకే చోట పెడితే ఆ అన్నము వ్యర్థమైపోతుంది. అందరూ ఉన్నవాడికే పెడితే వ్యర్థమైపోతుంది. లేనివాడికి పెడితే, ఆకలి ఉన్నవాడికి, ఆకలి ఉన్నవాడికి పెడితే లాభం ఉంటుంది. ఆ ఆవులు అల్లాడిపోతున్నవి, వాటికి వెతకాలి. అప్పుడు మనము కృష్ణ భగవాను యొక్క ఆరాధ్య జీవితానికి, ఆ గోకులములో నిరంతరం చేసే సేవకు మనము కూడా చేస్తూ ఉన్నట్లయితే లాభం చేకూరుతుంది. ఆ గోకుల నందనునికి అగ్నిహోత్రమన్నా పంచప్రాణము.
ఆసన ప్రాణాయామం అనే యోగమన్నా మహాప్రాణము యోగ. అందుకోసమే యోగిరాజు కృష్ణుడు యోగాభ్యాసి. ఆసన ప్రాణాయామం అన్నా అతనికి వారికి అత్యంత ప్రీతిపాత్రం. అగ్నిహోత్రము, హోమము, యజ్ఞం అంటే అత్యంత ప్రీతిపాత్రం. కాబట్టి ఏది ఎవరికి ఇష్టమో అది మనము చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. అప్పుడు ఆ కృష్ణ భగవాను యొక్క అడుగుజాడలలో మనము నడుస్తూ ఉన్నవారం అవుతాం. వారి యొక్క జీవిత జీవితం యొక్క సారాన్ని, ఆ రసాన్ని మనము ఆస్వాదించిన వాళ్ళం అవుతాం. అదే విషయాన్ని కృష్ణ భగవానుడు కూడా భగవద్గీతలో మూడవ అధ్యాయంలో చెప్తాడు. అనేక రకాలుగా అనేక శ్లోకాలు చెప్తాడు. అగ్నిహోత్రం గురించి, అగ్నిహోత్రం యొక్క లాభాల గురించి, ఉదయకాలం చేస్తే ఏమి లాభము, సూర్యోదయం సమయంలో చేస్తే ఏమి లాభము, భగవంతుడు ఏం చెప్పినాడు, దాన్ని ఆచరించినాడు. సాందీప మహర్షి వారికి బోధించినారు. అదే విషయమును మనకు ఆ పరమాత్మ బోధించిన విషయం సాందీప మహర్షి బోధించినాడు. ఆ మహర్షి వారు వారికి బోధించినారు, వారు మనకు బోధించినారు. భగవద్గీతలు ఏమని బోధించినారు? యజ్ఞము చేసిన వారికి, యజ్ఞయాగాదుల దగ్గర ఎవరు సేవ చేస్తారో వారికి, ఎవరు ఆ యజ్ఞ యాగాదులకు వస్తువులు ఇస్తారో, ఎవరు యజ్ఞ యాగాదులకు పదార్థాలు ఇస్తారో, ఎవరు యజ్ఞ యాగాదుల దగ్గర ఉండి తపిస్తారో, ఆవుతులు వేస్తారు, అంటే ఇచ్చిన వారికి, ఇప్పిస్తున్న వారికి, ప్రోత్సహిస్తున్న వారికి, దానికోసమే తపిస్తున్న వారికి కూడా, మంత్రం చదివిన వారికి, మంత్రం వింటున్న వారికి, దూరంగా వింటున్న వారికి, దాపున ఉన్న వారికి, స్వాహ చెప్పిన వారికి, చెప్పిస్తున్న వారికి ఆ గోకుల నందనుడు చక్కగా భగవద్గీతలో వివరిస్తున్నాడు. అంతమందికి, పాల్గొన్న వారికి అందరికీ, ఆవుతులు వేసిన వారికి, వస్తువు వస్తువు కోసం తిరుగుతూ ఉంటాడు. అయ్యా మేము అగ్నిహోత్రం చేస్తున్నాము, యజ్ఞ యాగాదులు చేస్తున్నాము, మాకైనా సహాయం చేయండి అంటే అది విని అనేక మందికి చెప్తాడు, అక్కడ జరుగుతుందట, మీరు వెళ్ళి అక్కడ సహాయం చేయండి, అక్కడ ఆ లాభాన్ని పొందండి అని ప్రచారం చేస్తూ ఉంటాడు. చేసి ఊరుకోడు. ప్రతిరోజు ప్రతిరోజు అతనికి అదే పని. ఉద్యోగం చేస్తాడు, వ్యాపారం చేస్తాడు, కుటుంబ వ్యవహారం చూసుకుంటాడు. అటు యజ్ఞ యాగాదుల యొక్క, అక్కడ యోగ యొక్క, గోశాల యొక్క వాటిని ప్రచారం చేస్తాడు. ప్రతిరోజు భోజనం ఎలా చేస్తాడు, నీళ్లు ఎట్లా తాగుతాడు, నిద్ర ఎట్లా పోతాడు, అదే విధంగా ప్రచారం చేస్తాడు.
కాబట్టి దాని యొక్క శక్తిని వివరిస్తారు. ఎందుకు? ఆ గోకుల నందని నందనుని యొక్క హృదయములో నిండి నిబిడీకృతమైనటువంటి ఆ జీవాత్మనే పరమాత్మ యొక్క స్థితిని పొందుతాడు. కాబట్టి అదే విధంగా అందరం కూడా అటువంటి స్థితిని పొందాలని, పొందుతూ ఉండాలని. కాబట్టి ఇచ్చిన వారికి, ఇప్పిస్తున్న వారికి, ప్రోత్సహిస్తున్న వారికి, ఆవుతి వేసిన వారికి, వేస్తున్న వారికి, పాల్గొన్న వారికి, పాల్గొని అనాలని, అందులో పాల్గొనమని చెప్పిన వారికి, దూ దాపున ఉన్న వారికి, దూరమున ఉన్న వారికి కూడా పరమేశ్వరుడు అంత యజ్ఞం యొక్క యాగం యొక్క ఫలాన్ని చక్కగా పంచుతాడు అని భగవద్గీతలో మనకు మూడవ అధ్యాయంలో అనేక శ్లోకాల యొక్క భావాలు బోధిస్తూ ఉన్నాయి. కావాలంటే మీరు చూసుకోండి, అగ్నిహోత్రం యొక్క లాభాలు కర్మయోగంలో మనకు ఉంటాయి. కాబట్టి మనం అందరం కూడా యజ్ఞ యాగాదులకు, గోశాలలకు, యోగ కేంద్రాలకు, వేద విద్యాలయాలకు, వేద గ్రంథాలయాలకు, ఆర్ష గ్రంథాలయాలకు మనము చైతన్యవ్వాలి. ఇకనైనా మేలుకోవాలి. మనం పడుకున్నటువంటి నిద్రలో సామాన్య నిద్ర కాదు మనది, చాలా గొప్ప నిద్ర. ఆ నిద్ర నుండి మనం దూరం కావాలి. మేలుకొనే ఉన్నాము కానీ నిద్రలో ఉన్నాము. కృష్ణ భగవానుడు ఏమేమి చెప్తున్నాడో మనం అందరికి చెప్పాలి. గోకులాష్టమి పండగ జరిపి ఉట్టి ఉట్టి కొట్టుకోవడము ఇంకోటి చేయడమే కాదు, మళ్ళీ గోకులాష్టమి వరకు కూడా మనం అదే పరిస్థితిలో ఉండాలి, అదే స్థితిలో ఉండాలి. దానికోసమే జీవితము సాఫల్యం చేసుకోవాలి. కాబట్టి అటువంటి స్థితిని అందరూ పొందాలని, అటువంటి స్థితి కలగాలని ఈ యజ్ఞ యాగాదులు, గోశాలలు, యోగ కేంద్రాలు, గ్రంథాలయాలు, వేద విద్యాలయాలు కూడా ఆ విధంగా జరగాలని మనము ఆ కృష్ణుని యొక్క స్థితి ఏ విధంగా ఉందో, మరి కృష్ణ భగవానుడు ఏమంటున్నాడో, ఏమి చెబుతున్నాడో మనము ఒక భజన రూపంలో విని ఈ కార్యక్రమమును పూర్తి చేద్దాము పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో. అమ్మగారు చెప్పే అవకాశం ఉంటుందా? చిన్న పుస్తకంలో ఉంటుంది, పుస్తకములో.
ఏంటి గురువు గారు?
ఆ అయితే మీరు వినండి, ఇప్పుడు చెప్తాను, నేను చెప్తాను. చిన్న పుస్తకంలో ఉంటది. ఆ అమ్మ నేను చెప్తాను, ఇప్పుడు మీరు వినండి.